మహాలక్ష్మి రామ్ ని పిలుస్తుంది ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు నువ్వు సీత కలిసి రేవతిని మాకు దూరం చేయాలని చూస్తున్నారు అని చెప్పి జనార్దన్ అంటాడు ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా రేపు రేవతి పిన్ని పెళ్లి జరిపిస్తాము అని చెప్పి సీత చెప్తుంది ఆ మాటలకు మహాలక్ష్మి కోపం వచ్చి మీరు చెయ్యాల్సింది మీరు చెయ్యండి నేను చెయ్యాల్సింది నేను చేస్తాను అని చెప్పి రామ్ సీతలతో చెప్తుంది అర్చన వెళ్ళి రేవతిని పిలుసుకురా అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అర్చన వెళ్తూ ఉంటే అర్చన అత్తయ్య ఇంట్లో లేదు అని చెప్పి రామంటాడు ఇదంతా ఆ కిరణ్ గడు చేసుంటాడన్నయ్య రేవతిని ఎక్కడో దాచిపెట్టి రేవతిని ఇంటి దగ్గరే డ్రాప్ చేశానని నాటకం ఆడుతున్నాడు అని చెప్పి గిరి అంటాడు అవును బాబుగారు రేవతిని వాడే కిడ్నాప్ చేసి ఉంటాడు అని చెప్పి అర్చన అంటుంది రేవతి కనపడట్లేదనేసరికి సీతారాం కంగారు పడుతూ ఉంటారు మరి రేవతిని కిడ్నాప్ చేసింది మహాలక్ష్మియేనా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్